గురు అనుగ్రహం వల్ల భగవంతుడు సైతం ప్రసన్నుడవుతాడని, గురువును సేవించడం చేత సకల పాపాలు తొలగిపోతాయని, ఎటువంటి విద్య అయినా గురుముఖతః నేర్చుకుంటేనే దాని సంపూర్ణ ఫలితం సిద్ధిస్తుందని శతావధాని ప్రవచనకర్త భరత్ శర్మ తెలియజేశారు. తిరుపతి శ్రీ కోదండరామాలయ ఉత్తరమాడ వీధిలో గల జగద్గురు శ్రీ శృంగేరి శంకరమఠంలో గురు పౌర్ణమి సందర్భంగా గురువారం సాయంత్రం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అనంతరం శతావధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మచే గురు ప్రాముఖ్యముపై ప్రవచనం నిర్వహించారు. ప్రవచనకర్త శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ గురు మహాత్మ్యం, గురువును సేవించడం ద్వారా కలిగే ఫలితం, వేదవ్యాస మహర్షి గొప్పదనం, శిష్యులు గురువులను గౌరవించవలసిన తీరు, శృంగేరిపీఠ జగద్గురువుల పరంపరా వైభవం, దేవీ భాగవతంలో గురువైభవాన్ని తెలిపే వృత్తాంతం మొదలైన విశేషాలను ప్రవచించారు. జగద్గురు శ్రీ భారతీ తీర్థ స్వామివారు, శ్రీ విధుశేఖర భారతీ స్వామివార్ల ఆశీస్సులతో ధర్మాధికారి రాళ్లపల్లి రామ్మూర్తి ఆధ్వర్యంలో శ్రీ శృంగేరి శంకరమఠం తిరుపతి శాఖ అధ్యక్షులు జిఎల్ మనోహర్, మేనేజర్ నడింపల్లి కృష్ణాల పర్యవేక్షణలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం మరియు శతావధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మచే గురు పౌర్ణమి ప్రాముఖ్యము ప్రవచన కార్యక్రమాలు ఆహుతులలో ఆధ్యాత్మిక చింతనను, భక్తిభావాన్ని పెంపొందించాయి. గురు పౌర్ణమి కార్యక్రమాల్లో భక్తులు విశేషంగా పాల్గొని గురు కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో జగద్గురు శ్రీ శృంగేరి శంకరమఠం తిరుపతి శాఖ సభ్యులు K Krishnamurthy, K Purnachandrarao, Surabhi Murali, Krishnateja channel manager Tiruttani Krishnareddy, V Chandrasekhar, psychologist doctor N B Sudhakar Reddy, Rayalaseema Rangasthala chairman Gundala Gopinathareddy, కార్యదర్శి కెఎన్ రాజా పాల్గొన్నారు.
వేదవ్యాసుల వారి వాంగ్మయం కూడా, అంటే వారు రాసినటువంటి రచనలు కూడా త్రివేణి సంగమమే. ఎందువలన అంటే ఒకటి పురాణం, ఆయన అష్టాదశ పురాణాలను కూడా రచించి వేదంలో ఉండేటటువంటి సారాన్నంతా ఒక మిత్రుడు ఎదుటివాడికి చెప్తే ఏ విధంగా సులభంగా అర్థమవుతుందో అటువంటి శైలిలో, మిత్ర శైలిలో రచించి ఆయన ప-, పద్దెనిమిది పురాణాలలో కథారూపంగా వేదంలోని సారాన్నంతా రాశారు. సరే, అది కూడా అర్థం కాలేదనుకుందాం మానవులకి. మరి, మరి మన కలి కలియుగంలో ఉండేటటువంటి మానవులకు అంతటి బుద్ధి వికాసం ఎక్కడిదండి? అందువలన ఇది కూడా పురాణం కూడా అర్థం చేసుకోలేరేమో. అందువలన మహాభారతం అనేటటువంటి గ్రంథం ద్వారా మళ్ళీ ఇంకా సంక్షిప్తంగా ఆ పురాణాలలో ఉండేటటువంటి సారాన్నంతా కూడా ఆ మహానుభావుడు తెలియజేశాడు.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా స్థానిక రాముల వారి గుడి ఉత్తర మాడా వీధిలోని శృంగేరి మఠంలో ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు మఠం అధికారులు నిర్వాహకులంతా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. సాయంత్రం మాకందరికీ సత్యనారాయణ స్వామి ప్రసాదాలు ఇచ్చి మాకెంతో స్వామివారి ఆశీర్వాదాలు మాకు కలిగే విధంగా ఇక్కడ నిర్వాహకులు మాకు అందించారు. ఇప్పుడు గురి గురు పౌర్ణమి విశిష్టత గురించి ఉప్పలదడియం భరత్ శర్మ, చిన్న వయసుడు శతావధాని భరత్ శర్మ గారు ఆయన గురు పౌర్ణమి విశిష్టతను మాకెంతో వివరించారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పౌర్ణమి గురువారం వచ్చింది.
అది కాకుండా వ్యాస జ భగవానుడు జన్మించిన రోజు కాబట్టి ఆషాఢమాస పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అంటారు. అందులో గురువారం వచ్చింది. చాలా విశిష్టమైన రోజు ఈరోజు. ఇటువంటి విశిష్టమైన రోజు మా శృంగేరి శంకర మఠంలో ఈరోజు ఉదయం శంకరాచార్యుల వారికి అభిషేకం, అర్చన, పూజ ఘనంగా జరిపించాం. అలాగే ఈరోజు సాయంత్రం సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతం సుమారు ఇరవై మంది దంపతులు కూర్చుని ఘనంగా కలశం పెట్టి ఆవాహన చేసి అష్టదిక్పాలకులు నవగ్రహాలు అన్నింటికీ పూజలు చేసి సక్రమంగా విధిపూర్వకంగా ఈరోజు సత్యనారాయణ స్వామి పూజ చేసి అందరికీ ఆ స్వామి ఆశీర్వచనం అందించేలాగా మేము ఈరోజు ఈ మఠం తరపున ఈ కార్యక్రమం నిర్వహించాం. ఇంత ఘన కార్యక్రమం చేశాము. ఈరోజు ఇంతమంది మనకు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు. ఈ గురువు గురించి, ఈ గురు పరంపర గురించి, ఈ గురు పౌర్ణమి గురించి అన్ని విషయాలు మనం తెలుసుకోవాలి అని అంటే మన తిరుపతి వాడు, ఆంధ్రుడు, బాలుడు, పంతొమ్మిది సంవత్సరముల వయసు కలిగిన ఒక యువకుడు మనకు చేదోడు వాదోడుగా మనకు ఉన్నాడు. ఆయన పేరు ఉప్పల దడియం భరత్ శర్మ. దగ్గర దగ్గర ఎనభై ఆరు అవధానాలు చేశాడు, శతావధానం చేశాడు. ఆయన అంత పిన్న వయసులో గొప్ప వ్యక్తి ద్వారా మనము ఈరోజు ఈ మఠంలో ఆయన గురు పరంపర గురించి, గురు విషయాల గురించి మనం తెలుసుకుంటూ ఉండడం మాకందరికీ కూడా చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉదయం నుంచి ఈ సాయంత్రం వరకు దగ్గర ఉండి అన్ని కార్యక్రమాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే మంచి పూజ అందించిన అర్చకులకు, అలాగే మీడియా వారికి అందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.